అందరికీ నమస్కారం అండి. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Devi శరన్నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభం మరియు ముగింపు తేదీలేంటో ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలు, తొమ్మిది రంగుల చీరలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల పుష్పాలు, తొమ్మిది రకాల మంత్రాలు, వాటి వల్ల కలిగే ఫలితం ఏమిటో ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. దేవి శరన్నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభం మరియు ముగింపు తేదీలు. అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం తిథి శుక్ల పాడ్యమి నుండి అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నవమి వరకు తొమ్మిది రోజులు నవరాత్రులు జరగబోతున్నాయి. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు పదవ రోజున విజయదశమి. ఇంట్లోనే కలశ స్థాపన చేసి పూజ చేయాలనుకునే వాళ్ళు అక్టోబర్ మూడవ తేదీన ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అమ్మవారి కలశ స్థాపన చేసి పూజ చేసుకోవడానికి మంచి సమయం. ఈ సమయంలో కుదరలేనప్పుడు అభిజిత్ ముహూర్తంలో కూడా చేసుకోవచ్చు. మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు మంచిది. నవరాత్రులలో అమ్మవారి అలంకరణలు అనేవి ప్రాంతాల బట్టి మారుతూ ఉంటుంది. విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారికి అలంకరణ వేరుగా ఉంటాయి. శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబిక అమ్మవారి అవతారాలు వేరుగా ఉంటాయి. మీకు ఏ ప్రాంతం దగ్గరగా ఉంటుందో ఆ ప్రాంతం బట్టి మీరు పూజలు అనేవి చేసుకోవచ్చు. అయితే మూల నక్షత్రం రోజున మాత్రం రెండు చోట్ల కూడా అమ్మవార్లు సరస్వతీదేవి అమ్మవారి అలంకరణలో దర్శనమిస్తారు. ఇప్పుడు మనం విజయవాడలో కొలువై ఉన్న కనకదుర్గ అమ్మవారి యొక్క తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలు, తొమ్మిది రంగుల చీరలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల మంత్రాలు, తొమ్మిది రకాల పుష్పాలు ఏంటో తెలుసుకుందాం. దేవి శరన్నవరాత్రులు మొదటి రోజున అక్టోబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం పాడ్యమి తిథి హస్తా నక్షత్రం. మొదటి రోజున కనకదుర్గమ్మ వారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా లేత గులాబీ రంగు చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు ఎర్రని మందారాలు, గులాబీలు, తుమ్మి పువ్వులు. అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం బెల్లం పరమాన్నం. ఈ రోజున అమ్మవారిని బాలా స్తోత్రాలు, అష్టోత్తరాలతో పూజ చేసుకోవాలి. ఓం బాలా త్రిపుర సుందరియై నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ఈ పూజ చేయడం వల్ల సంతానం, సద్బుద్ధి, కార్యసిద్ధి కలుగుతుంది. రెండవ రోజు అలంకరణ అక్టోబర్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం విద్య తిథి చిత్తా నక్షత్రం. అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా నారింజ రంగు చీరలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు తామర పువ్వులు, కలువ పువ్వులు. అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం నిమ్మకాయ పులిహోర. ఈరోజు గాయత్రి మంత్రం, గాయత్రి స్తోత్రాలు, గాయత్రి కవచం పఠిస్తే చాలా మంచిది. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ఈరోజు గాయత్రి దేవిని పూజించడం వల్ల మంత్రశక్తి, తేజస్సు పెంపొందుతుంది. మూడవ రోజు అలంకరణ అక్టోబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శనివారం తదియ తిథి స్వాతి నక్షత్రం. శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారు గంధపు రంగు చీరలో దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు మల్లె పువ్వులు. అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం కొబ్బరి అన్నం, గారెలు, దద్దోజనం. అమ్మవారిని పూజించేటప్పుడు శ్రీ అన్నపూర్ణాదేవి నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది.
ఈరోజు పూజ చేయటం వల్ల సంపూర్ణ ఆరోగ్యం, ధనధాన్యాలు అభివృద్ధి చెందుతాయి. నాలుగవ రోజు అలంకరణ. అక్టోబర్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం, చవితి తిథి, విశాఖ నక్షత్రం. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు మనకు బంగారపు రంగు చీరలో దర్శనమివ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు ఎర్రని కలువలు, ఎర్రని గులాబీలు. అమ్మవారికి ఈ రోజున చక్కెర పొంగలి, పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారిని పూజించేటప్పుడు శ్రీ లలిత సహస్రనామాలు, ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి అయి నమః అనే మంత్రాల్ని జపిస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల అఖండ కీర్తి కలుగుతుంది. ఐదవ రోజు అలంకరణ. అక్టోబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, పంచమి తిథి, అనురాధ నక్షత్రం. శ్రీ మహాచండీ దేవిగా అమ్మవారు పసుపు రంగు లేదా బంగారపు రంగు చీరలో మనకి దర్శనమివ్వబోతున్నారు. ఈరోజు అమ్మవారికి పసుపు రంగు పుష్పాలను సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు. ఈరోజు అమ్మవారిని మహాచండీ స్తోత్రాలు, అష్టోత్తరాలు, మంగళ చండికా స్తోత్రాలతో పూజించడం వల్ల చాలా మంచిది. ఈ రోజున పూజ చేయటం వల్ల శత్రుపీడ తొలగుతుంది. ఆరవ రోజు అలంకరణ. అక్టోబర్ ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, షష్ఠీ తిథి, జ్యేష్ఠ నక్షత్రం. అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో గులాబీ రంగు చీరలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. ఆ రోజున సమర్పించాల్సిన పుష్పాలు తామర లేదా తెల్లని కలువలు, గులాబీ పువ్వులు. అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం క్షీరాన్నం, పూర్ణం బూరెలు, రవ్వ కేసరి. ఆ రోజున లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలు, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల చాలా మంచిది. ఈరోజు పూజ చేయటం వల్ల ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుంది. ఏడవ రోజు అలంకరణ. అక్టోబర్ తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, సప్తమి తిథి, మూలా నక్షత్రం. అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణలో తెలుపు రంగు చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు తెల్లని పువ్వులు, మారేడు దళాలు. అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం దద్దోజనం, పాయసం. అమ్మవారికి పూజ చేసేటప్పుడు సరస్వతీదేవి అష్టోత్తరాలు, ఓం శ్రీ సరస్వతి దేవి అయి నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ఈరోజు పూజ చేయటం వల్ల విద్యా ప్రాప్తి కలుగుతుంది. మూలా నక్షత్రం రోజున అక్షరాభ్యాసం చేయటం వల్ల విద్యా ప్రాప్తి కలుగుతుంది. ఆ రోజున అక్షరాభ్యాసం చేయాలనుకునే వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఏడు నిమిషాల మధ్యలో అక్షరాభ్యాసం చేయవచ్చు. లేదా సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు అక్షరాభ్యాసానికి మంచి సమయం. ఎనిమిదవ రోజు అలంకరణ. అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం, అష్టమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం. దుర్గాష్టమిగా జరుపుకునే ఈ రోజున అమ్మవారు దుర్గాదేవి అలంకరణలో ఎరుపు రంగు చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు ఎర్రని పువ్వులు. అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం పులగం లేదా కదంబం.
ఈ రోజున దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు, ఓం దుమ్ దుర్గాయై నమః అనే నామాన్ని జపిస్తే చాలా మంచిది. ఈ రోజున పూజ చేయటం వల్ల శత్రువులపై విజయం సాధిస్తాము. తొమ్మిదవ రోజున అలంకరణ అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, నవమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. మహానవమిగా జరుపుకునే ఈ రోజున అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణలో కాఫీ రంగు లేదా నీలి రంగు చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు నల్ల కలువలు లేదా శంఖం పువ్వులు. అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం చింతపండు పులిహోర, గారెలు, వడపప్పు, పానకం. ఈ రోజున అమ్మవారిని మహిషాసుర మర్దిని స్తోత్రాలు, అలాగే ఓ మహిషాసుర మర్దిని దేవి నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజించడం వల్ల ధైర్యం, విజయం కలుగుతుంది. పదవ రోజు అలంకరణ అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం, దశమి తిథి, శ్రవణ నక్షత్రం. విజయదశమిగా జరుపుకునే ఈ రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో ఆకుపచ్చ రంగు చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు ఎర్రటి పువ్వులు, సుగంధభరితమైన పుష్పములు. ఈ రోజున సమర్పించాల్సిన నైవేద్యం శాకాన్నం మహానైవేద్యం. మహానైవేద్యం అంటే తొమ్మిది రోజులు మనం నివేదించిన నైవేద్యాలు ఈ రోజున తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఈ రోజున అమ్మవారిని రాజరాజేశ్వరి అష్టకం, ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజించడం వల్ల శక్తి, సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. ఈ తొమ్మిది రోజులు కూడా ఇవే నైవేద్యాలు సమర్పించాలని ఏమీ లేదండి. అలాగే మన దగ్గర అందుబాటులో ఉన్న పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి తప్పనిసరిగా ధూపం అనేది చూపించాలి. అలాగే ఈ తొమ్మిది రోజులు మీ శక్తి కొలది ఏదైనా నైవేద్యం తయారు చేసి అమ్మవారికి నివేదించవచ్చు. ముఖ్యంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఆరోగ్యం, సౌభాగ్యం, అష్టైశ్వర్యాలు, విద్యాప్రాప్తి కలుగుతుంది. శత్రువులపై విజయం సాధించగలుగుతాం. ఇవేనండి దేవి శరన్నవరాత్రుల గురించి సంబంధించిన కొన్ని విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.